ఇప్పటికైనా అయ్యన్న పాత్రుడు ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు మాని ఆ సూపర్ 6 లో 7 లో 8 లో 9 లో 10 అని చెప్పారు, అవన్నీ చేసే విధంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఏదైతే మా పార్టీ నాయకుడు మరి అల్లంపల్లి ఈశ్వరరావుని మరి తీవ్రంగా ఖండిస్తున్న అరెస్ట్ మీద మరి జైలు పంపించాలని చెప్పి సునకానందం పలుకుతారు. రేపు రాబోయే రోజులు ఎన్ని కూడా వడ్డీలతో సహా ఎన్ని కూడా తీరుస్తామని చెప్పి చట్టపరంగా వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా నిలబెడతామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, కేవలం ఏంటంటే ఆయన పార్టిసిపేషన్ ఎక్కువ ఉంది పార్టీలో, ఈ నోరు నొక్కియాలి, ఈ నోరు నొక్కితే టౌన్ లో ఎవడు మాట్లాడే లేడు, ఇంకా ఈ నోరు నొక్కితే ఎవడు మాట్లాడని ఉద్దేశం మీద కేవలం ఆయన మీద దురుద్దేశంతో పెట్టింది తప్ప ఈ కేసులన్నీ కాదు. నాకు తెలిసి ఈ రోజు పెట్టిన కేసులు ఎలాంటి కేసులు నర్సీపట్నం టౌన్ లో సుమారు కొన్ని వందలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కేవలం ఈయన ఉద్దేశపూర్వకంగా చేస్తారు. రేపు రాబోయే రోజులు ఈ రోజు మా వాడిని ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టినా సరే, అలాగే మా నియోజకవర్గంలో పార్టీ నాయకులందరూ కూడా ఇబ్బంది పెట్టినా సరే, రేపు రాబోయే రోజు అందరూ కూడా ఎదుర్కొనే సిద్ధంగా ఉందాం. ఇలాంటి తప్పుడికి ఒక్కటే చెప్పాలి మీ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ గారిని, డిఎస్పీ గారిని క్లియర్ గా అడుగుతున్నాం మేము. ఎందుకంటే ఇందులో సీఐ గారు, ఎస్ఐ గారిని పక్కన పెట్టేశారు, డిఎస్పీ గారిని డీల్ చేశారు. ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి, ఇది మీరు చెప్పింది చేసింది తప్ప కాదా చేసుకోండి.